Friends, welcome to Raja Truck Vlogs 2324. ఈ రోజు మళ్ళీ మనకైతే కదిరి రోడ్ వచ్చింది. మనకైతే ప్రస్తుతానికి అయితే మనమైతే లోడ్ అయింది మామిడి మొక్కలు. మనమైతే బయలుదేరి వెళ్తున్నాము. మనం ప్రస్తుతానికి సత్తుపల్లి దగ్గరలో ఉన్నాము. సత్తుపల్లి, విస్సన్నపేట, నూజివీడు, నున్న, విజయవాడ రోడ్డు ఎక్కుతాం మనం. ఎందుకంటే మనకి ఇటు దగ్గర, కానీ కొంచెం రిస్క్ రోడ్డే అది. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. చూపిస్తాం మీకు ఎలా వెళ్ళాలి ఏంటన్నది రూట్ మ్యాప్ మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ప్రస్తుతానికి నరసరావుపేట, వినుకొండ దాటి గిద్దలూరు రోడ్లోకి వచ్చాము. ప్రస్తుతానికి మనం అయితే చాలా రోజులు రెస్ట్ తీసుకున్నాం కాబట్టి మనకైతే 11:45 ఆ టైంలో మనకైతే బాగా నిద్ర వస్తుంది. నా కళ్ళు చూసేసరికి ఎర్రగా అయిపోయింది. మనం అక్కడ టీ తాగి మళ్ళీ అయితే బండి ఎక్కాలి, మొహం శుభ్రం కడుక్కొని. మనం ఇన్ని రోజులు రెస్ట్ తీసుకున్నందుకు ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నాము. మనం అయితే కొంచెం రెస్ట్ తీసుకుంటాం కాబట్టి ఆ రెస్ట్లో కొంచెం రిస్క్ చేసైనా మళ్ళీ డ్యూటీకి రావాలి. లేకపోతే మనం ఈ డ్రైవింగ్ చేయలేము. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడాలి. దారి మధ్యలో అయితే పడుకున్న డీజిలు ఇంకా అన్ని దొంగతనం చేస్తున్నారు. చాలా మనం జాగ్రత్తగా అయితే ఉండాలి. అందుకని మనం అయితే నేనైతే ఎక్కడ ఆపకుండా అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నాను. ఎక్కడ టీ కూడా ఆపి టీ వాళ్ళు తాగుతాను. తెల్లారుజామున 3 అవుతుంది. మేము ప్రస్తుతానికి మైదుకూరు దగ్గరలో ఉన్నా. అండ్ ఎందుకంటే నాకైతే ఈ రోడ్లో అసలు జర్నీ జరగలేదు. ఎందుకంటే రోడ్డు పోస్తున్నారు, అందుకే రోడ్లు అక్కడక్కడ తవ్వుకుంటూ రోడ్లు పోస్తూ చిప్స్ పోస్తూ చాలా ఇబ్బందికరంగా ఉంది. చాలా పెద్ద పెద్ద గుంతలు, అన్ని రకాల వాహనాలు తిరగడం వల్ల మనకైతే చాలా ట్రాఫిక్ అయితే పెరిగిపోతుంది. ఈ తెల్లారుజామున కాబట్టి ఇప్పుడు ఎక్కువగా మార్కెట్కి వెళ్తారు అందరూ. కూరగాయల మార్కెట్లు, ఇంకా చాలా చాలా అరటిపళ్ళు, అన్ని రకాల అయిన వంటి. ఇప్పుడైతే మనం ప్రస్తుతానికైతే మన అర్లడ్ పాయింట్ దగ్గరలో ఒక 40 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నాము. ఆయన లొకేషన్ పెట్టిండు. ఆయన లొకేషన్ పెట్టిన తర్వాత ఏమైందంటే ఆ లొకేషన్ ద్వారా మనం వస్తుంటే అది చిన్న చిన్న గుందల్లో, చిన్న చిన్న సందుల్లో అయితే వస్తుంది. నాకైతే భయం వేసింది. దేవుడి దయ వల్ల ఎక్కడ ఏం కాలేదు, మనమైతే బయటపడ్డాము. ఏంటంటే లొకేషన్ ద్వారా కొన్ని కొన్ని నమ్మైతే వెళ్ళొద్దు. ఎందుకంటే మనం అయితే చాలా రిస్క్లో పడతాం. ఎందుకంటే మన చిన్న బండి, మనం కొంచెం చిన్న బండి కాబట్టి మనకైతే కొంచెం అయితే ఇబ్బంది అయితే ఏం లేదు. అదే 12 టైరు, 14 టైర్ అయితే చాలా ఇబ్బంది పడతాము. అందుకైతే మనం చాలా జాగ్రత్తగానే చూసుకోండి. ఎందుకంటే లొకేషన్ నమ్మి అయితే తొందరగా అయితే వెళ్ళొద్దు. ఏమైనా డౌట్ వచ్చినప్పుడు అయితే వాళ్ళకైతే ఫోన్ చేయండి. నైట్ మొత్తం తోలేపడి నా కళ్ళు అయినా చూడండి ఎర్ర పడిపోయాయి. అసలు చాలా నిద్ర అయితే వస్తుంది మనకి. ఆ పాయింట్ కాడికి వెళ్ళగానే మనం అయితే పట్టా మోకులు తప్పించేసి మనం ప్రస్తుతానికైతే టిఫిన్ చేసి అయితే పడుకోవాలి. చూస్తూ అసలు అక్కడ పరిస్థితి ఎట్లుంటుందో ఏంటో మనకైతే తెలీదు. కానీ ఇటైతే బాగా అయితే ఎండేస్తుంది.
ఫ్రెండ్స్, మనం అయితే ప్రస్తుతానికి దిగుమతి పాయింట్కి వచ్చేసాము. మన బండి అయితే అర్లోడ్ పాయింట్లో పెట్టాము. ముఠా వాళ్ళు అయితే వచ్చారు. మనం అయితే పట్ట మడతేసి పక్కన పెట్టాను. వేలో కూల్ డ్రింక్ తాగి ప్రశాంతంగా అయితే టిఫిన్ కూడా ఏం చేయలేదు. తర్వాత మనం అయితే ప్రశాంతంగా వెళ్ళి అరలో పడుకుంటాము. పడుకున్న తర్వాత అరలో అయితే లేపుతారు, కిరాయి తీసుకొని మనం అయితే బయలుదేరి వెళ్ళాలి. ఎక్కడికి చెప్తాను మేము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ మీ. మన బండి అయితే అర్లడ్ అయిపోయింది. నేనైతే ఇప్పుడు నిద్ర లేచాను. హమాలీలు అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. వర్షం అయితే పడుతుంది. ఇంకా మన పట్ట అక్కడ ఉంది చూడండి, పట్ట మీద మొత్తం వాటరే. ఇదిగోండి, హమాలీలు వెళ్ళిపోతున్నారు వాళ్ళు. వర్షం అయితే లైట్గా పడతా ఉంది. మన బండిలో అయితే బాగా తుక్కుంది. వర్షంలో అయితే తుక్కు ఊడితే బురద బురద అయిపోద్ది. అందుకే మనం కొంచెం సేపు ఆగి వర్షం తగ్గాక అయితే శుభ్రంగా అయితే ఊడ్చుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్, ప్లీజ్ సపోర్ట్ మీ.